పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్ ద్వారా ఎలక్షన్ కమిషన్ దగ్గర రిజిస్టర్ అయ్యి ఉన్న ఒక రాజకీయ పక్షానికి అధినేతగా అయి ఉండి దాదాపుగా 16 సంవత్సరాలుగా చట్టసభలకు ఎన్నికవుతూ వస్తూ ఒక టెన్యూర్ ఎంపీగా, ఒక టెన్యూర్ ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా, ఒక టెన్యూర్ ముఖ్యమంత్రిగా, ఇప్పుడు శాసనసభ్యుడిగా కొనసాగుతున్న జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగబద్ధ సంస్థ ఎన్నికల కమిషన్, ఎన్నికల కమిషన్ ద్వారా నిర్వహణ జరుగుతున్న రాజ్యాంగబద్ధ ప్రక్రియ ఎలక్షన్.
అవును.
ఆ ఎలక్షన్లో ఈవీఎంను బద్దలు కొట్టడాన్ని ఇతను సమర్థిస్తున్నాడు. అలా బద్దలు కొడితే తప్పేం కాదు అంటున్నాడు. అంటే ఇటువంటి వ్యక్తి, ఇటువంటి నాయకుడు, ఇటువంటి పార్టీని అసలు ఎలక్షన్ కమిషను గుర్తింపు రద్దు చేయాలి.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ రాజ్యాంగ ధిక్కారానికి ఇతను పాల్పడుతూ ఉన్నాడు, రాజ్యాంగ వ్యవస్థల ఇంటెగ్రిటీని అవమానపరుస్తూ ఉన్నాడు, ఎన్నికల ప్రక్రియని అపహాస్యం పాలు చేస్తూ ఉన్నాడు, హింసని ప్రేరేపిస్తూ ఉన్నాడు. ఎన్నికలలో ఈ దౌర్జన్యాలు, ఈవీఎంలు బద్దలు కొట్టడం అనేది చాలా సహజం అని చెప్పని జనరలైజ్ చేస్తూ ఉన్నాడు జరుగుతున్న నేరాన్ని. ఆనాటి నుంచి మీరు ఏ సందర్భంలో సరే వల్లభనేని వంశీని అతని అకృత్యాల గురించి ప్రజలకు అవగాహన ఉంది, అతను పంచిన దొంగ ఇళ్ల పట్టాల గురించి అవగాహన ఉంది, అతని ఆధ్వర్యంలో జరిగిన ఆస్తుల బదలాయింపుల గురించి అవగాహన ఉంది, అతని ఆధ్వర్యంలో జరిగిన సత్యవర్ధన్ కిడ్నాప్ వ్యవహారం గురించి అవగాహన ఉంది.
అవును.
ఇన్ని ఉన్నా అతను జైల్లో ఉంటే ఆ జైలు దగ్గరికి వెళ్ళి జైలు బయట ప్రెస్ మీట్ పెట్టి
అందగాడు
అందగాడు ఈ సొల్లు కూతలు పక్కకు పెడదాం, కేసు విచారిస్తున్న సిఐని, ఈ సిఐ 1.5 ఇయర్లో రిటైర్ అయిపోతాను అంటున్నాడంట.
అవును,
రిటైర్ అయిపోయినా సరే రేపు మళ్ళీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత సప్త సముద్రాల అవతలున్నా ఈడ్చుకొచ్చి బట్టలు ఊడదీస్తామని చెప్పని మాట్లాడాడు.
సప్త సముద్రాల అవతల.
అంటే డ్యూటీలో ఉండి ఉద్యోగ విధులు నిర్వహిస్తున్న ఆ కేసు విచారిస్తున్న ఇన్స్పెక్టర్ని బహిరంగంగా మీడియా సమక్షంగా బెదిరించాడు.
బెదిరిస్తుంది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.